రండి త్వరగా రండి.
రండి రండి. లోపల ఎంతమంది ఉన్నారు?
తీ తీ తలుపు తీ.
ఏమైంది?
తప్పుకోండి.
అంబులెన్స్ ఫోన్ చేసేవాడు. తీసుకెళ్ళు.
మీ హస్బెండ్కి యాక్సిడెంట్ అయిందండి.
మురుగా!
నాన్నా!
అయ్యో! మనకి ఎవరికి ఏం పాపం చేసావురా? మనకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతుందిరా? నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏం చేయనమ్మా?
ఏంటయ్యా ఫోన్ చేస్తే అటెండ్ చేయరా?
ఎవరు వీడు?
ఇక్కడున్నా అక్కడున్నా అని కథలు చెప్తున్నా. నీ కొడుక్కి జరిగింది చాలదా నీకు? లచ్చుడు, మర్యాదగా అడిగిన డబ్బు తీసుకొచ్చి ఇచ్చే, అర్థమైందా? అది వదిలేసి మంత్రిని కలుస్తాను మంత్రిని కలుస్తానని చెప్పి తిరిగావో నీకు దరిద్రం స్టార్ట్ అయిందని అర్థం. అర్థమైందా? మర్యాదగా అడిగిన డబ్బు తీసుకొచ్చి ఇవ్వు.
డబ్బా?
ఇంతకీ ఆడేమంటున్నాడు?
దారిలోకి వస్తాడులే, నువ్వే చెయ్యి.
అమ్మా, నాన్నకి నిన్న మీరు డబ్బులు ఇచ్చి పంపారా?
లేదురా.
అన్నా, నాన్న కోసం నిన్న బ్యాంక్ నుంచి డబ్బులు విత్డ్రా చేశారా?
అవును తమ్ముడు, 25 లక్షలు అడిగారు, ఎన్ని తీసుకొచ్చి ఇచ్చాను.
రే కాఫీ
వద్దురా.
ఏదో ఒకటి తాగరా.
తాగరా.
రే తాగరా.
వద్దురా.
సుభాష్ ఊరుకో మావా, నాన్నకేం కాదురా.
ఒకసారి ఆ ల్యాప్టాప్ ఇవ్వరా. 25 25 50 lakhs. నాన్నెందుకు ఇంత డబ్బులు తీసుకున్నారు? ఫోన్లో ఎవడో డబ్బులు ఇవ్వమని బెదిరిస్తున్నాడు. Something is wrong. ఇందాకటి నుంచి వీడే ఫోన్ చేస్తున్నాడు రా. ఈ నెంబర్ ఎవరితో కనిపెట్టరా.
మండ కషాయం 170 వివోసి స్ట్రీట్, సైదాపేట్.
రేయ్, వీడు మన ఏరియా వాడేరా. చూడ్డానికే మంచి వాళ్ళ ఉంటాడ్రా, కానీ చాలా దుర్మార్గుడి దగ్గర పనిచేస్తున్నాడు.
ఎవర్రా వాడు?
సూర ఇసుకు దందా మొదలుకొని మంత్రికి మాల వేసేంత వరకు అక్రమాలు అన్యాయాలు చేసే దుర్మార్గుడు రా వాడు.
మనం వెళ్తే వాళ్ళని చూడొచ్చా?
చూడొచ్చు. రేయ్, ఇదేరా వాడిల్లు.
ఏంట్రా లాక్ చేసింది?
పద, టీ కొట్లు అడిగి తెలుసుకుందాం.
సరే పద.
అనా, మండ కషాయం ఇంటికి తాళం వేసింది, ఎవరు లేరా?
ఇప్పుడే ఆవిడ బయటకు వెళ్ళిందయ్యా.
సరే, 2 టీలు ఇవ్వండి.
ఏంటో తెలియట్లేదురా, కానీ ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం ఉందని మాత్రం తెలుస్తుంది.
రేయ్, అలాంటిదేమి ఉండదులేరా,
తమ్ముడు టీ.
తీసుకో.
ఏమీ అర్థం కావట్లేదురా. అకౌంట్ నుంచి డబ్బులు తీసుకున్నారు, ఆ విషయం అమ్మకు కూడా తెలియదు. ఆయన ఎప్పుడూ తాగలేదు తెలుసా?
జాంకాయలు ఎంత బాబు?
కిలో 60.
సరే నువ్వే పెట్టుకోలే.
నువ్వే రోజు కొన్నావనే?
ఎంత డబ్బులు చెప్తున్నాడో.
తమ్ముడు అదిగో వస్తుంది మండ భార్య.
అక్క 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 అక్క,
ఎవరు నువ్వు? కబడ్డీ ఆడుతున్నావు, నీకేం కావాలి?
నన్ను కలవాలక్క, ఇప్పుడు ఉన్నారా?
అలాగా, ఇంకా దొంగతనం చేయడానికి వచ్చావు అనుకున్నా. నేను చాలా జాగ్రత్తగా ఉంటాను కదా. అవును, అన్నయ్యని వెతుక్కుంటే ఈ టైంకి వచ్చావు, అతను ఏదో ఒక టైంకే కదా ఇంటికి వస్తారు.
ఓ
సరే నువ్వైతే వెళ్ళి క్వారీలో చూడు.
సరే అక్క.
ఎంతైందన్నా?
అప్పాపాపా, మా మావయ్య ఎంత బిజీ, పగలు రాత్రిని కూడా చూడకుండా మనుషులు ఆయన వెతుక్కుంటూ వస్తున్నారు. మామకి ముందు చుట్టి వేసేయాలి.
రే ఇలా చూడు, ఇదే ఆ సోరా ఇసుకు క్వారీ, వాడిక్కడే ఉంటాడు.
వాడెవడో చూపించు.
ఎందుకురా లారీ ఆపేశావు?
ఫ్లయింగ్ స్క్వాడ్లు వచ్చేసారన్నయ్య.
అయ్యో, వీళ్ళ గోళ తట్టుకోలేకపోతున్నాం సార్. ఇచ్చే తీసుకుని దారి ఇచ్చేయండి సార్.
నువ్వు ఇచ్చేది తీసుకుని నీకు సలాం చేసి వెళ్ళడానికి నేనేమైనా నీ ఇంటి పని అనుకున్నావా? గవర్నమెంట్ సర్వెంట్ రా, దిగిరారా దున్నపోతు.
వీడికి మాట్లాడితే అర్థం కాదు.
రే, నేను చెప్పిన వాడు వాడే.
సురా, వీడికి చెప్తే అర్థం కాదు, నువ్వే చూసుకో. గాలిపటంలా ఎలా ఎగురుతున్నాడో చూడు.
వాడేరా సూరా.
వాడేం చేస్తున్నాడో మీరు చూసారా?
డబ్బు, పోలీసులు, రాజకీయ నాయకులు అందరూ వాడికి అండగా ఉంటే మనం వాడిని ఎలా ఎదిరించగలం? కాలేజీకి వెళ్ళామా, చదువుకున్నామా అన్నట్టుండాలి. ఇవన్నీ మనకి అనవసరం రా.
రేయ్,
నువ్వు నోరు ముయ్యి. ఇలా పట్టించుకోకుండా వదిలేస్తావా?
ఉన్న వాటిని నాశనం చేయడమేరా వాడికి తెలుసు, మనకి లేని వాటిని సృష్టించడం తెలుసు. మనం ఇంజనీరింగ్ స్టూడెంట్స్ రా, కంప్యూటర్ లాంటి గొప్ప విషయాన్ని క్రియేట్ చేస్తాం రా. మన రేంజ్ ఏంటి, మనం ఎంత చేయగలం?
అన్నిటికీ ప్లాన్ వేసే మనం వీళ్ళకొక స్కెచ్ వేయలేమా ఏంటి? ప్రతి ఒక్కరికి ఒక బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది. వీడి బ్రేకింగ్ పాయింట్ ఏంటో కనిపెట్టాలి.
అయితే మనం కాలేజ్కి లీవ్ పెడదాం, వాడిని ట్రేస్ చేద్దాం, ఓకేనా?
ఓకే.
ఓకే.
అలసట వద్దు, ఆగడం వద్దు, న్యాయం చేయడమే. నువ్వు అన్యాయాన్ని అరికట్టేందుకు దూసుకు వెళ్ళడమే. ఎక్కడ చూసినా న్యాయం లేదు, బ్రతికేటందుకు యోగం లేదు, ఎక్కడ చూసినా ధర్మం లేదు, ఏదీ లేదులే. పాపం పుణ్యం ఏమీ లేవు, కొంచెం కూడా జాలే లేదు, బ్రతకాలంటే సొంతంగా నీకేదీ లేదులే. నీకోసం ఓ రోజు రాకుండా రాకే పోదు, పోరాడి సాధించరా. కన్నీటిని త్రాగే ఆ కష్టానికి తుదువుంటుంది, ఆ కాలం రావాలిరా. మోసం ఎంతవరకు, అరే ద్రోహం ఎంతవరకు, ఒక ఉప్పెనలా నువ్వు కదిలావో అది ఓడేటంత వరకు. అన్యాయం ఎంతవరకు, దౌర్జన్యం ఎంతవరకు, నీ కన్నీరే ఒక బాంబల్లే అది పేలేటంత వరకు. పెద్దోడు పేదోడంటూ తేడాలే లేనే లేవు, ఏవైనా పోయేటి ప్రాణాలేరా. అన్యాయం కాలి కింద పోరాటం చేస్తూ ఉంటే సంకల్పం నీ శక్తి కావాలిరా. అన్యాయం అడివల్లే వ్యాపించిపోయే వేళ ప్రతివాడు పులి కాదురా. అధికారం మొత్తం అంతా అవినీతిగా మారుతుంటే నువ్వే ఒక పులి అవ్వరా. ప్రాణం ఎదురొడ్డి నీ వేగం అది పెంచి నీ శక్తిని నువ్వు నమ్మిన రోజు తిరుగుండదు నీకు. భయమెందుకు నీకు, చెడు మెడనే విరుచుటకు ఒక బుల్లెట్టై నువ్వు దూకావో ఇక పండుగలే మనకు. అధికారం అహంకారం ఏవైనా కొన్ని నాళ్ళే అని చావు ఆ రోజు నీదేనులే.
కొండల్ని కొట్టాలంటే బలముంటే సరిపోతుందా? కొండంత విశ్వాసం ఉండాలిరా. తడబడుతూ పొరబడుతూ తోలు బొమ్మై నిలిచావంటే ఉపయోగం ఏముందిరా? కష్టాలు కన్నీళ్లు ఎదురొడ్డి నిలిచావంటే విజయాలు నీవేనురా.